జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖచిత్ర కథనాలు. R S S at the rate of వంద. జాతికి జీఎస్టీ ఉత్సవ్. జన్జెడ్ చేతిలో గేమింగ్ యాప్ నేపాల్. రాజీవ్ అహానికి నేపాల్ నాశనం. చైనా చేతి నుంచి అమెరికా పిడికిలి. మార్క్సిజం శ్రీరామరాజ్యం శీర్షికన దర్శనము తత్వము. భారత జాతికి విజయదశమి సందేశం. ధారావాహిక నవల గణపతి దేవుడు. జాతీయంలో మణిపూర్ దశ దిశ మారబోతున్నాయా? కశ్మీర్ మహాయోగిని లల్లేశ్వరి మాత. అక్టోబర్ రెండు విజయదశమి సందర్భంగా ప్రత్యేక వ్యాసం విజయోస్తు దసరా. అంపశయ్యపై మావోయిజం. కులగణన పేరుతో మత మార్పిడులకు ప్రోత్సాహం. నివాళిలో మార్గదర్శకుడు మధుభాయ్. ఇంకా ప్రతి వారం శీర్షికలు, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన జాగృతిని చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనం చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.